నా పేరు సందీప్. మాది వచ్చేసి నల్గొండ జిల్లా, నాంపల్లి మండలం, విలేజ్ తుమ్మలపల్లి. మా బాబుది ఆద్విక్ది సెకండ్ బర్త్డే. కావున పుట్టినరోజు సందర్భంగా మాతృదేవో అనాథాశ్రమంలో 150 మందికి ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. అట్లనే ఇది మేము సోషల్ మీడియాలో చూసి చేయడం జరుగుతుంది. అట్లనే ఎవరైనా పుట్టినరోజు జరుపుకోవాలన్నా, మ్యారేజ్ డే జరుపుకోవాలన్నా, ఇంకేమైనా పర్సనల్గా ఏమైనా జరుపుకోవాలనుకున్నా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ 150 మంది అనాథాశ్రమంలో ఉంటారు. వాళ్ళకు ఫుడ్ డొనేట్ చేయాలిగా అందరూ కోరుకుంటున్నాను.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శతమానం భవతి శతాయు ప్రశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిశతం దీర్ఘమాయుః. శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు. విద్యారంగిన వృత్తిరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన వృత్తిరంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు తదాస్తు. శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. దీర్ఘ సుమంగళ జన్మ సావిత్రి భవ, దీర్ఘాయుర్భవ, విద్యాయోగ్యత ఫలసిద్ధిరస్తు. శ్రీ సరస్వతి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు.